నమస్కారం అండి, నా పేరు రుక్మారావు, ఈస్ట్ సెమినిస్ కంపెనీలో టీఎస్ఎంగా వర్క్ చేస్తున్నాను.
నమస్కారం.
కర్నూలులో ఉంటాను నేను. మీ పేరండి?
మా పేరు వెంకట్రామ చిన్న హుసేన్న, గొల్ల చిన్న హుసేన్న.
ఓకే, మీరు ఏ రకం పెట్టారండి మిరప?
Seminis zero zero eight six seven eight six seven eight six.
Zero seven eight six పెట్టారు. మీకు ఇప్పటికి ఎన్ని కోతలు అయిందండి?
మూడు కోతలు అయిపోయింది.
మూడు కోతలు. మొదటి కోతకి ఎంత వచ్చిందండి దిగుబడి?
ఒక టన్ను వచ్చింది, ఒకటిన్నర టన్ను వచ్చింది, రెండున్నర వచ్చింది.
ఒకటి. రెండో కోతకి? మూడో కోతకి రెండున్నర వచ్చింది. ఇప్పుడు చూసుకుంటే మీరు ఒక ఎకరంలో పెట్టారు కదా, ఎకరంలో ఇప్పుడు నాలుగో కోతకు వస్తారు.
అవును,
ఇప్పుడు ఎంత వస్తుంది దిగుబడి?
దాదాపు మూడు టన్నులు రావచ్చు.
మూడు టన్నులు రావచ్చు. ఓకే, మీకు ఈ వెరైటీలో ప్రత్యేకతలుగా ఏం నచ్చాయండి వెరైటీలో మీకు?
ఈ వెరైటీలో కాయ తెలుపు బాగుంది, కాయలు బాగా దగ్గర దగ్గరకు వస్తున్నాయి, కొంచెం తెగుళ్ళకు కూడా తట్టుకునే ఆస్కారం ఉన్నది.
ఓకే ఓకే, చూడండి మీరు కూడా తెగు మీకు చూస్తే కాయలు కూడా దగ్గర కాపు, కాయలు కూడా చూస్తే మీకు చాలా తెలుపు రంగులో మంచిగా ఆకర్షణీయంగా ఉన్నాయి. మీకు ఇప్పటిదాకా మార్కెట్కి తీసుకెళ్లారు కదా సార్, ఇప్పుడు మార్కెట్కి తీసుకెళ్తే వేరే వెరైటీ కూడా మీరు పెట్టారు, వేరే వెరైటీ కూడా పెట్టారు కదా, దాంతో దీనికి కంపారిజన్ ప్రైస్ వేరియేషన్స్ ఏమైనా ఉన్నాయండి దానికి దీనికి?
అవును అవును, రేటు డిఫరెన్స్ ఉంది. దానికి దీనికి మనకు యాభై నుంచి వంద రూపాయల వరకు పోతున్నాయి.
ఓకే, అప్పుడు మనకి నాలుగు వందల రూపాయలు ఉన్నప్పుడు మనది నాలుగు వందల అరవై రూపాయలు నా ఓకే
నాలుగు వందల యాభై ఐదు వందల వరకు కూడా పోయింది. వంద రూపాయలు, యాభై నుంచి వంద రూపాయల వరకు డిఫరెన్స్ పోతుంది.
ఓకే, ఇప్పుడు మీరు పక్కన మూడు ఎకరాలు పెట్టారు వేరే వెరైటీ, ఇది మాత్రం ఒకటే ఎకరం పెట్టారు. దీ ఆ మూడు ఎకరాల దిగుబడికి ఈ ఒక ఎకరం దిగుబడికి మీకు ఒకే దాంట్లో వస్తుంది అంతే కదా?
అంతే.
ఆ మూడు ఎకరాలకి వచ్చే దిగుబడి మనకి ఒక ఎకరంలోనే వస్తుంది.
ఈ ఎకరాల్లో ఒకటే దిగుబడి వస్తుంది.
దీంట్లో మనకైతే మేజర్గా తెగుళ్ళు ఏమైనా ఉన్నాయండి ఇప్పటిదాకా?
తెగుళ్ళు తక్కువ ఉన్నాయి దీనిలో, నార్మల్గా ఉంది.
తక్కువ, నార్మల్గా ఉంది తెగులు, దానికి తెగుళ్ళు ఎక్కువ ఉంటున్నాయి.
దానికి తెగులు ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే, ఇంకా మీకు దీంట్లో మీకు ఏం నచ్చిందండి ఇంకా వెరైటీ? దీంట్లో మీకు ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయండి? అంటే దాంతో కంపేర్ చేస్తే దీనికి మీరు నెక్స్ట్ ఇయర్ వేయాలి కదా, నెక్స్ట్ ఇయర్ వేస్తారు కదా ఇది.
ఇది కాపు దగ్గర దగ్గరకే వస్తుంది. కాయ బాగా తెల్లగా ఉంది, నాణ్యంగా ఉంది. మార్కెట్లో ఫస్ట్ సేల్ ఎక్కువ సేల్ దీని మీదనే వ్యాపారస్తులు కూడా మొగ్గు చూపుతున్నారు,
ఓకే ఓకే, కొనేవాళ్ళు మనకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు దీంట్లో.
ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
ఓకే ఓకే, సరే అండి. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఈ వెరైటీని వేయాలి మీరు, ఎందుకు ఖచ్చితంగా వేయాలి, నలుగురు రైతులకు చెప్పాలి మీరు.
దీన్నే వేయాలని మేము అనుకుంటున్నాం. సరే
ఓకేనండి, వీలైతే ఒక మీటింగ్ కూడా ఇక్కడ పెట్టుకుంటాం మేము. చూడండి, thanks అండి.
సరే సరే, ఓకే సార్, thank you.